Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోపతిషియన్ Dr Ramakrishnna గారు. సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామంది స్మోకర్స్ అంటే బయట మనం చూస్తూ ఉన్నాం, ఇది పెట్టె మీద మనకు గుర్తుంటుంది, దీనివల్ల మన లంగ్స్ క్లియర్ పాడైపోతాయి, తాగొద్దు అని చెప్పేసి. బట్ మనం తాగుతూ ఉంటాం. బట్ అలా తాగి తాగి లంగ్స్ను డ్యామేజ్ చేసుకుంటూ ఉంటాం. బట్ ఈరోజు ఒక మంచి హోమ్ రెమెడీతో పాటు హోమియోపతిలో ఒక మంచి మెడిసిన్ ఉంది, లంగ్స్ని డీటాక్స్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అది ఎలానో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఫస్ట్ మనం బేసిక్గా చెప్పాలంటే లంగ్స్, ఇప్పుడు మనం బ్రీతింగ్ ఏదైతే పీల్చుకుంటున్నామో లంగ్స్కి వెళ్ళేసి లంగ్స్ నుంచి ఆక్సిజన్ డిస్పాచ్ అవుతుంది. బట్ మనం సిగరెట్ తాగుతాం. సిగరెట్ తాగితే సిగరెట్ పొగ వల్ల లంగ్స్ డ్యామేజ్ అవుతున్నాయని మనం బయట వింటా ఉన్నాం. అలా కాకుండా సో లంగ్స్ డ్యామేజ్ ఎన్ని రకాలుగా జరుగుతుంది?
లంగ్స్ చాలా విధాలా డ్యామేజ్ అవుతుంది సార్. మీకు ఒక చిన్న చిట్కా చెప్తా. లంగ్స్ డ్యామేజ్ అయిపోయాయి, సిగరెట్ తాగుతారు, స్మోకింగ్ చేస్తారు, పొల్యూషన్ ఉంటుంది, మనం మెట్రో సిటీస్లో ఉంటాము, Travel అవుతుంటుంది, హై రైజ్ టవర్స్ కడుతుంటారు, కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉంటాయి, దుమ్ము ధూళి, లంగ్స్ డ్యామేజ్ అవుతూనే ఉంటాయి.
Okay. Okay sir.
అందులో పర్టికులర్గా స్మోకర్స్కి ఇంకా చాలా లంగ్స్ డ్యామేజ్ అవుతాయి.
ఓకే.
వీళ్ళు ఏం చేయాలంటే సింపుల్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో పుదీనా ఉంటుంది కదా, పుదీనా ఒక 6 to 10 పుదీనా లీవ్స్ అందులో వేసి నానబెట్టేసి ఒక 24 అవర్స్ నానబెట్టేసి నెక్స్ట్ డే ఆ వాటరు ఆ పుదీనా తీసుకోవడం వల్ల, తాగడం వల్ల ఏమవుతుందంటే లంగ్స్ డీటాక్సిఫై అయిపోతాయి.
ఓకే. ఓకే. ఓకే.
సాధ్యమైతే ఆ పుదీనాలో కొంచెం నీము వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు కూడా వేసి నానబెట్టేసి ఇంకా 4 తులసాకులు కూడా వేసి నానబెట్టేసి వేపాకు, తులసి, పుదీనా ఈ మూడు వేసి 24 అవర్స్ నానబెట్టేసి నెక్స్ట్ డే తీసుకుంటే ఏమవుతుంది అంటే మీకు లంగ్స్ డీటాక్సిఫై అయిపోతాయి.
Okay.
అంటే లంగ్స్లో ఉన్న ఏదైనా టాక్సిన్స్ ఉన్నా కానీ మనకి కంపల్సరీ లంగ్స్ క్లియర్ అయిపోతాయి.
ఓకే.
ఈ విధంగా చేసుకుంటే మనకు లంగ్స్లో కొంచెం మనకి రెస్పిరేషన్ కానీ ఏదైనా కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, దగ్గు ఉన్నా, జలుబు ఉన్నా, పాడైపోయిన లంగ్స్ ఉన్నా కానీ అవి క్లియర్ అవుతాయి అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్పారు కదా, సో ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న ఏ కెమికల్ కాంపోనెంట్ వల్ల మన లంగ్స్ క్లియర్ అవుతున్నాయి?
సార్ ఇప్పుడు నీమ్ అంటే వేపాకు, అందులో ఏముంటుంది అంటే అజార్డిరక్టా ఇండికా, అది అజార్డిరక్టిన్ అని ఒక కంపౌండ్ ఉంటుంది.
Okay. ఓకే.
దానివల్ల ఏమవుతుందనంటే మన లంగ్ పోయినాక మనకి ఏదైతే ఇన్ఫెక్షన్ ఉంది, దుమ్ము ధూళి ఇదంతా, ఇది ఏంది నీమ్ అనేది ఏంటంటే న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంటుంది ఈ అజార్డిరక్టిన్.
Okay.
అది తీసుకోవడం వల్ల అందుకే క్లియర్ అవుతుంది లంగ్స్, మళ్ళీ రెస్పిరేషన్ బాగుంటుంది, మనకి ఏ ప్రాబ్లం రాకుండా. ఇంకొకటి ఆక్సిజన్ సప్లై అనేది కూడా లంగ్స్లో చాలా బాగా మెరుగవుతుంది.
పుదీనాలో కూడా ఆక్సిజన్ ఎక్కువగా కంటెంట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మనం విన్నాం సార్.
పుదీనాలో కూడా సేమ్ సార్, ఆ మెంతాల్ ఉంటుంది కాబట్టి సేమ్ దానివల్ల ఏమవుతుందంటే మనకి రెస్పిరేషన్ చాలా మంచిగా మెరుగుపడుతుంది.
ఓకే. సార్, అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కారణాలు ఎందుకు అంటే ఎందుకు మన లంగ్స్ పాడవుతున్నాయి ఫస్ట్?
లంగ్స్ పాడవడానికి చాలా కారణాలు ఉంటాయి సార్. ఒకటి పొల్యూషన్, ఒకటి డస్ట్, ఇంకొకటి అలర్జెన్స్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇంట్లో ఉంటాం మనం, పెట్స్ ఉంటాయి, కుక్కలు ఉంటాయి.
ఓకే.
కుక్కని దగ్గరికి తీసుకోవడము, వాటిని బెడ్రూమ్లో కూడా తీసుకొచ్చి పడుకోబెట్టుకుంటారు. సో దానివల్ల అలర్జెన్స్ ఉంటాయా ఉండవా?
ఉంటాయి సార్.
ఇప్పుడు సోఫా ఉంటుందండి, సోఫాలో రోజు కూర్చుంటాము, మనం డస్టింగ్ చేయము, అంటే దుమ్ము దులపము, దానివల్ల కూడా అలర్జెన్స్ ఉంటాయా ఉండయా?
Yes. Yes. Yes.
Carpets ఉంటాయి, కార్పెట్స్లో కూడా డస్టింగ్ చేయము. లేకపోతే మ్యాట్స్ ఉంటాయి, లేకపోతే విండో కర్టెన్స్ ఉంటాయి.
Okay.
ఇవన్నిట్లలో రోజు మనము ప్రాపర్గా నీట్నెస్ పెట్టుకోకుండా దుమ్ము ధూళి పేరుకుపోయి, లేకపోతే క్లోజ్డ్ కాంపాక్ట్ హౌసెస్, ఇవాళ రేపు అన్ని స్టూడియో రూమ్స్ అని, లేకపోతే సింగిల్ బెడ్రూమ్ అని, హై రైజ్ టవర్స్ ఉండి కాంపాక్ట్ ఇల్లు ఉండడం వల్ల Cross ventilation అంటే గాలి సరిగా లేకపోవడం వల్ల కూడా లంగ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay.
ఇంకొకటి మనము మందు తాగడము, సిగరెట్లు తాగడము, ఇలాంటివి.
Okay.
ఇంకొకటి లంగ్స్కి ప్రాపర్గా మనము ఎక్కువ ఫ్యాట్ ఉన్న ఫుడ్ తీసుకోవడము, ప్యాక్డ్ ఫుడ్ తీసుకోవడము, ఇవన్నీ తీసుకోవడం వల్ల కూడా లంగ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కూడా లంగ్ డ్యామేజ్ ఉంటుంది. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే ఉంటుందో మన క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఉరకడం వల్ల, దునకడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆక్సిజన్ సప్లై అనేది చాలా బాగుంటుంది. అప్పుడు లంగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది.
సార్ ఇప్పుడు హోమియోపతి మెడిసిన్స్‌లో కూడా అంటే హోమియోపతి మెడిసిన్స్‌తో మనం ఈ లంగ్‌ని మనం క్లియర్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా! Lung problems. So మీరు ఎలాంటి మెడిసిన్ ఇస్తారు అసలుకు? అంటే అది మనం క్లియర్ చేసుకోవడానికి, పాడైపోయిన మన లంగ్‌ని మళ్ళీ నార్మల్ చేసుకోవడానికి?
సార్, హోమియోపతి మెడిసిన్స్ రకరకాల సోర్సెస్ నుంచి ప్రిపేర్ అయి ఉంటాయి. ఇప్పుడు ప్లాంట్స్ అంటే చెట్లు, మొక్కల నుంచి ప్రిపేర్ చేస్తారు. తర్వాత యానిమల్స్ అంటే ఫిష్ నుంచి కానీ, కాక్రోచ్ నుంచి కానీ, స్పైడర్స్ నుంచి కానీ, స్నేక్స్ నుంచి కానీ, ఇలా రకరకాల వాటి నుంచి ప్రిపేర్ చేస్తారు.
ఓకే.
తర్వాత chemicals, sodium, potassium, magnesium, phosphorus, zinc, ఇట్లా రకరకాల మినరల్స్ నుంచి కూడా మనము మెడిసిన్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో ప్లాంట్ సోర్సెస్ నుంచి ప్రిపేర్ చేసిన మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా, నీమ్ కానీ, నీమ్ నుంచి తయారు చేసే మెడిసిన్ కూడా ఉంటుంది.
Yes. Okay.
అట్లానే పెప్పర్మింట్ నుంచి తయారు చేసిన మెడిసిన్స్ కూడా ఉంటుంది, మెంథాల్ నుంచి తయారు చేసే మెడిసిన్స్ కూడా ఉంటుంది. అలాగే తులసి నుంచి తయారు చేసే ఆసిమం అని ఉంటుంది, అది కూడా మెడిసిన్ ఉంటుంది. అలాగే లంగ్ కెపాసిటీ కోసము మనకు కావాల్సిన ఏవైనా మినరల్స్ ఉన్నాయో వాటి నుంచి కూడా తయారు చేసే మెడిసిన్ ఉంటుంది. సో ఆ మెడిసిన్ పేషెంట్ యొక్క నేచర్ని బట్టి మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.
అంటే వాళ్ళ చాలా కారణాలు తీసుకుంటాం మనం, పేషెంట్ స్వభావం కన్సిడర్ చేస్తాము, తర్వాత ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ తల్లిదండ్రుల హిస్టరీ, తర్వాత వాళ్ళ రోజు ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కన్సిడర్ చేసి మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మెడిసిన్ ఇస్తే కంపల్సరీ రెస్పిరేటరీ డిసీజెస్ తగ్గిపోతుంది.
సార్ ఇప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు సార్. వాళ్ళకి ప్రాబ్లమ్ ఉంది. సో అయినా కూడా మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఫ్యూచర్‌లో లంగ్ ప్రాబ్లమ్ వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది వస్తది?
సార్, లంగ్ ప్రాబ్లమ్స్లో bronchitis, asthma, pulmonary effusion, tuberculosis, ఇలా రకరకాల కంప్లైంట్స్ ఉంటాయి. మనం వదిలేస్తే మనకు ప్రాబ్లం లేదు అని అంటే లంగ్లో ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ ఎక్కువ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే లంగ్ ఆటోమేటిక్గా డిఫెన్స్ కోసము బ్యాక్టీరియా, వైరస్ ఎక్కువ పేరుకుపోయినప్పుడు మన శరీరంలో అప్పుడు ఏం చేస్తుంది, బయటికి పంపించాలని ప్రయత్నం చేస్తుంది. ఆ బయటికి పంపించే క్రమంలో మన యొక్క లంగ్ యొక్క లైనింగ్ ఉంటుంది, దాన్ని మ్యూకోజా అంటారు.
ఓకే.
అంటే ఆ మ్యూకోజా ఏం చేస్తుంది అని అంటే బ్యాక్టీరియా వైరస్ని బయటికి పంపించడానికి ఇన్ఫెక్షన్ని బయటికి పంపించడానికి తెమడ అంటారు కదా, స్పూటం, అది స్పూటం ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే. Yes.
ఆ స్పూటం ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ స్పూటంలో బ్యాక్టీరియా, వైరస్ అన్నీ మనం దగ్గు ద్వారా బయటకు పంపిస్తాం.
Okay.
సో మనకి ఆ మన తెమడ అంటే స్పూటము, కఫము చూసి మనకు ఇంటెన్సిటీ ఏంది అనేది తెలుసుకోవచ్చు.
Okay.
For example white ఉందనుకోండి, అది వైరల్ ఇన్ఫెక్షన్, అంటే Severity అంత ప్రాబ్లం ఉన్నట్టు కాదు, కొంచెం Okay manageable.
Okay. Okay. Okay.
అలాగే కొంచెం సివియర్ ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా చూసారా ఎల్లో ఉంటుంది. ఎల్లో ఉందంటే bacterial infection.
Okay.
Bacterial infection అంటే సివియారిటీ కొంచెం పెరిగిందన్నమాట.
ఓకే.
ఇంకా సివియారిటీ పెరిగితే బ్యాక్టీరియాలోనే గ్రీన్ కలర్ కూడా అవుతుంది.
ఓకే.
గ్రీన్ కలర్ అంటే మీకు ఆల్మోస్ట్ చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంది. నెక్స్ట్ ఇమ్మీడియట్గా మనము యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే లంగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, వర్సన్ అయిపోతుంది. ఇంకా ఒక విషయం కూడా ఉంది, కొన్ని కొన్నిసార్లు బ్లాక్ కూడా ఉంటుంది.
ఓకే. బ్లాక్.
బ్లాక్ కూడా ఉంటుంది.
ఓకే. ఏ సిచ్యువేషన్ సార్ అది?
బ్లాక్ అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో డ్యామేజ్ అయినప్పుడు మనము కోవిడ్లో చూసామా బ్లాక్ ఫంగస్, బ్లాక్ ఫంగస్ అని అంటారు.
Okay. Yes. Correct sir.
So black fungus అని అంటే ఏంది? ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా బ్లాక్ స్పూటం వస్తుంది.
ఓకే.
సో స్పూటం అనేది ఏంది అని అంటే మన శరీరము ఆల్రెడీ ఇప్పుడు మనం దొంగల్ని పట్టుకొని బయట పడేసినట్టు, అంటే ఇది బ్యాక్టీరియా వైరస్ని అన్నిటినీ పట్టుకొని మన శరీరం ద్వారా బయటికి పంపించేస్తుంది. అంటే మనం దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ బయటికి పంపిస్తుంది, అంటే డిఫెన్స్ మెకానిజం అన్నమాట. సో ఈ విధంగా లంగ్ యొక్క మనము ఎంత డ్యామేజ్ అయింది, మనకు రెస్పిరేషన్ తీసుకోవాలన్నా ఆయాసం వస్తుంది, దమ్ము వస్తుంది. అప్పుడు కూడా మనకు ఎక్కువ దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది, పడుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, కూర్చోలేకపోతున్నాము, పడుకోలేకపోతున్నాము, కొన్ని స్టెప్స్ ఎక్కగానే మీకు ఇబ్బంది అనిపిస్తుంది, లేకపోతే పడుకున్నప్పుడు మీకు నిద్ర పట్టట్లేదు, అటు ఇటు వెళ్తున్నారు. సో కొంచెము తల పైకి పెట్టుకొని పడుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే అప్పుడు లంగ్ కెపాసిటీ తగ్గిపోయినట్టు.
ఓకే.
ఇంకా కొన్ని విషయాల్లో పింక్ కలర్ కూడా ఉంటుంది స్పూటం.
ఓకే.
పింక్ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ స్పూటం ఉంది అని అంటే మీకు లంగ్ డ్యామేజ్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో అయినట్టు, దాంట్లో స్పూటంలో బ్లడ్ కూడా పోతుంది అన్నట్టు.
Okay.
సో లంగ్ ఈ విధంగా మనము దాన్ని కూడా తెమడ ద్వారా, అందుకే మీకు ఎప్పుడు లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న ఎక్స్రేతో పాటు స్పూటం టెస్ట్ కూడా చేస్తారు.
ఎస్.
సో
కరోనా టైంలో కూడా మనకు సిచ్యువేషన్లో చేశారు కదా సార్, గొంతులో పెట్టేసి.
గొంతులో స్వాబ్ తీసుకొని చేశారు.
యెస్.
ఎందుకు అని అంటే లంగ్ డ్యామేజ్ దాని ద్వారా తెలుస్తుంది. సో వైట్ అయినా, ఎల్లో అయినా, గ్రీన్ అయినా, బ్లాక్ అయినా, రెడ్, ఇన్ని రకాల స్పుటమ్స్ ఉంటాయి. సో ఈ దీన్ని బట్టి మనం కలర్ని బట్టి కూడా ఎంత లెవెల్లో డ్యామేజ్ అయింది అనేది అనలైజ్ చేయొచ్చు అన్నమాట.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలు చాలా వరకు ఈ విషయాలు తెలియవు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అసలు ఏ సిచ్యువేషన్లో ఎలా వస్తుందని చాలా క్షుణ్ణంగా అయితే విశదీకరించారు. At the same time sir, ఇప్పుడు మిమ్మల్ని కలవాలి ప్రేక్షకులు అనుకుంటే ఎలా, మిమ్మల్ని ఎలా కలవచ్చు? మన హాస్పిటల్ ఎక్కడ ఉంది?
సార్ మా క్లినిక్ నేమ్ వచ్చేసి స్పిరిచువల్ హోమియోపతి అండి. మాకు హైదరాబాద్లో 4 బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే.
దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి, చందానగర్, నల్లగండ్ల. సో మీ ఏ బ్రాంచ్కైనా రావచ్చు, కలవచ్చు.
ఓకే.
ట్రీట్మెంట్ ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని రండి.
సార్, ఇన్ కేసు వాళ్ళు అంటే రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు అంటే డైరెక్ట్ ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్ ఉందా?
సార్, మనకి కోవిడ్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో డైలీ 10 పేషెంట్స్ చూస్తే అందులో 4 పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్సే జరుగుతున్నాయి. ఇప్పుడు Canada నుంచి, యూఎస్ఏ నుంచి, రకరకాల స్టేట్స్ నుంచి, సోలాపూర్ నుంచి పేషెంట్స్ ఉన్నారు మనకి.
Okay. Okay.
Agra నుంచి నాకు కనీసం ఒక 20 పేషెంట్స్ ఉన్నారు.
Okay.
So రకరకాల స్టేట్స్ నుంచి పేషెంట్స్ ఉన్నారు, వస్తున్నారు, ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకుంటారు, తర్వాత మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత కొరియర్ చేయడం జరుగుతుంది.
Okay.
ఇవాళ రేపు ఉన్న టెక్నాలజీకి అది పెద్ద Issue కాదు.
Okay. Yes sir, correct. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అట్ the same time మీరు అందుబాటులో అన్ని విధాలుగా అందుబాటులో ఉంటామని చెప్పేసి అంటున్నారు కదా, షూర్గా మన ప్రేక్షకులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you sir.